Hi friends, once again welcome back. ఈ రోజు క్లాక్స్ అనేటువంటి చాప్టర్ నుంచి ఇంకొక అదిరిపోయేటువంటి అద్భుతమైనటువంటి షార్ట్ కట్ ని డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే 5 నుంచి 6 మధ్య నిమిషాల ముళ్ళు గంటల ముళ్ళు ఎప్పుడు ఏకీభవిస్తాయి, ఎప్పుడు కలుసుకుంటాయి అనేటువంటి ప్రశ్న ఇచ్చాడు. సో కలుసుకునేటువంటి సందర్భము ఏ సమయమైనా కావచ్చు. నేను చెప్పినట్టు ఎలా సాల్వ్ చేయండి. స్టార్టింగ్లో ఇచ్చినటువంటి గంట ఏంటి? 5 గంటల నుంచి 6 అన్నాడు కాబట్టి ఫస్ట్ అవర్ ఏంటి? 5. కాబట్టి 5ని తీసుకొని ఇంటూ 5 చేయండి, ఇంటూ 5 చేయండి. ఇక్కడ ఉన్న నంబర్ ఏదైనా కావచ్చు, ఇంటూ 5 చేయండి. ఎంత వస్తుంది? 25. ఈ 25ని ఎక్స్గా భావించి ఎక్స్ ఎక్స్ బై 11 అనేటువంటి సింపుల్ షార్ట్ కట్ ఫార్ములాలో అప్లై చేయండి. సో ఇక్కడ ఎక్స్ అంటే 25 కాబట్టి 25 25 బై 11 మనం చేస్తే ఈ 25ని ఈ 11ని మనం క్యాన్సిల్ కొడితే 11తో 11 ఒకట్లు 11 రెండ్లు అనమాట. సో 22 పోతుంది 25లో, మనకి ఇంకెంత మిగులుతుందంటే 3 మిగులుతుంది. కాబట్టి ఈ 2ని 27 కలపండి, ఎంత అవుతుంది? సో 27 అవుతుంది అనమాట. 2 25 కలుపుకుంటే 27. ఇక్కడ కోఫిషియంట్ అంటే రిమైండర్ అనమాట. రిమైండర్ ఎంత మిగిలింది? 3 మిగిలింది. డివైడెడ్ బై 7 అంటే 27 3 బై 11 అనేది మనకు రైట్ ఆన్సర్గా చెప్పవచ్చు. అంటే third option right answer.
Super.